హాయ్ అండి, ఈరోజు మన గార్డెన్లో నుంచి వచ్చే వేస్ట్ని అలాగే కిచెన్ నుంచి వచ్చే వేస్ట్ని మనం బేస్గా చేసుకొని మనం compost ఎలా చేసుకోవాలనేది ఇప్పుడు తెలుసుకుందాము. నేను Kalpana, welcome to Kalpana garden vlogs. మనం బయట ఎరువులు అనేవి కొంటా ఉంటాము, compost కొంటాము, ఆవు పేడ, వర్మీ compost, ఇలా ఎన్నో రకాల ఎరువు కొంటాము. కానీ మనం గార్డెన్లో మనం కూడా ఎరువు అనేది తయారు చేసుకోవచ్చు. ఎలాగంటే ఇలా ఒక డబ్బాలో ఎండిన ఆకులు, మనం కట్ చేసి ప్రూన్ చేసినప్పుడు వచ్చిన ఆకులు, పచ్చి ఆకులైనా సరే ఎండిన ఆకులైనా సరే, మనం ఒక క్రాప్ అయిపోయినాక తీసివేసిన పాదులు, ఇలా ఏవైనా సరే మీకు మళ్ళీ మన పాట్లో వచ్చే వీడ్స్, ఇలా ఏవైనా సరే తీసుకొని మనం దీన్ని తయారు చేసుకోవచ్చు. ఒక టబ్లో, నా దగ్గర ఇది పెద్ద సింటెక్స్ ట్యాంక్ ఉందండి, నేను వాడుకుంటున్నాను. కానీ ఇంత పెద్దగా ఉండాలని ఏం అవసరం లేదు. మీరు 100 రూపీస్ టబ్లో అయినా వేసుకోవచ్చు, లేకపోతే ఒక ఖాళీ బ్యాగ్లో అయినా సరే మీరు ఇది తయారు చేసుకోవచ్చు. మీ అవసరాన్ని బట్టి మీ అనుగుణంగా ఇదైతే తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు వర్షాకాలం అయితే అయిపోవచ్చింది. ఇక మనం ఇప్పటి నుంచి స్టార్ట్ చేసినట్లయితే మనం ఎండాకాలం వచ్చి ఎండాకాలం అయ్యేలోపు మనకి compost అనేది బాగా రెడీ అయిపోతుందండి. మనం చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. మనం అవసరానికి కొంటూ ఉంటాము, కానీ ఇది కూడా మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది. మనం ఈ కంపోస్ట్ని రెడీ చేసుకొని వాడుకోవడం వల్ల మనకు కొంచెం ఖర్చు తగ్గుతుంది, అలాగే మన వేస్ట్ అంతా బయటికి పోకుండా ఉంటుంది. మన కిచెన్ వేస్ట్ కూడా మనం చెత్త వాళ్ళకి వేయకుండా మనమే యూజ్ చేసుకుంటాము. అలాగే పాతది వాడిన మట్టి కూడా యూజ్ చేసుకుంటాము. ఇలా ఈ compost వాడడం వల్ల మన సాయిల్కి ఎంతో యూజ్ అవుతుందండి. చాలా నేల ఆరోగ్యానికి ఇది ఎంతో బాగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా మనం ఇలా తయారు చేసుకున్న కంపోస్ట్లో మనం వాటర్ వేసినప్పుడు హోల్డ్ చేసే శక్తి ఉంటుంది, తొందరగా ఎండిపోదు. అదే మనం మామూలుగా సాయిల్ అనేది మనం కలిపి పెట్టుకున్నప్పుడు తొందరగా గట్టిపడిపోతుంది. కొన్ని వర్షాలు పడినా లేదంటే దానిలో బలమంతా అయిపోయినప్పుడు అది బాగా గట్టిపడిపోతుంది. అది మనం మళ్ళీ లూజ్ చేసుకొని సాయిల్ అయితే compost అని యాడ్ చేసుకోవాలి. కానీ ఇది యూజ్ చేసినప్పుడు మనం వాటరింగ్ ఇచ్చినప్పుడు దానిలో అనేది వాటర్ హోల్డ్ చేసుకునే శక్తి ఉంటుంది కాబట్టి చాలా తొందరగా మొక్కలు అనేవి వడిలిపోకుండా ఉంటాయి.
ఇది ఎలా తయారు చేస్తున్నానంటే, నేను ఫస్ట్ కింద కొంచెం మట్టి వేయండి. పాత మట్టి అయినా ఏదైనా సరే, మన గార్డెన్ సాయిల్ ఉంటుంది కదా, అది కొంచెం ఒక 1 ఇంచి మట్టి వేసినాక మన గార్డెన్ వేస్ట్ అంతా ఊడ్చినప్పుడు వచ్చింది, పాదులు తీసేసినవి, ఎండిన కొమ్మలు, ప్రూన్ చేసిన కొమ్మలు ఇలా మొత్తం వేసేసానండి. వేసినాక దానిపైన ఎప్పుడు మనం బియ్యం కడిగిన వాటర్లో కిచెన్ వేస్ట్ వేస్తూ ఉంటాం కదా, అది మనం ప్లాంట్స్కి ఇచ్చేసినాక ఆ వేస్ట్ ఉంటుంది కదా, అది కూడా వేసాను. తర్వాత దానిపైన నా దగ్గర కౌడంగ్ ఉందండి, అది కూడా యూజ్ చేసుకున్నాను. ఇది మరీ పాతది అవసరం లేదు, మరీ కొత్తది అవసరం లేదు. మన దగ్గర ఇప్పుడు బయట ఎక్కడైనా గోశాలలో తెచ్చుకున్నప్పుడు ఉంటుంది కదండి, అది ఒక లేయర్ వేసేసి దానిపైన పాత సాయిల్ వేసాను. మనం ఈ సాయిల్ వాడినప్పుడు దానిలో ఉన్న ఎర్త్ వామ్స్ కూడా మనం యూజ్ అయ్యి compost అనేది తొందరగా రెడీ అవ్వడానికి ఉపయోగపడతాయి. ఈ compost తొందరగా రెడీ అయిపోయినాక మనం ఇది రెడీ అవ్వడానికి మనం అప్పుడప్పుడు సాయిల్ని తడుపుతూ ఉండాలి. ఎలాగంటే అది మనం OWDC water అయినా సరే, అది లేదు అంటే బియ్యం కడిగిన వాటర్లో కొంచెం బెల్లం వేసి అది వేయచ్చు, ఓన్లీ బెల్లం వాటర్ కూడా వేయచ్చు, అలాగే గోమూత్రం ఉన్న అది కూడా స్ప్రే చేయొచ్చు. ఇలా వాటర్లో కలిపి మనం అప్పుడప్పుడు దీన్ని వెట్ చేసినట్టయితే మనకి compost అనేది తొందరగా రెడీ అవుతుంది. ఇది ఇప్పుడు ఇలా నింపాం కదండి, ఇది ఒక 20 డేస్కి ఆఫ్కి వెళ్ళిపోతుంది. తర్వాత మన దగ్గర మళ్ళీ దానికి ఏం చేయాలంటే మళ్ళీ ఎండినాకులు, పచ్చాకులు, compost అంటే మన పాత మట్టి, మన దగ్గరున్న ఏదైనా ఎరువు లేకపోతే ఓన్లీ మట్టి అయినా వేసుకోవచ్చండి. ఎరువు కంపల్సరీ ఏం కాదు, ఓన్లీ మట్టి అయినా వేసుకోవచ్చు. అలా వేసి మళ్ళీ లేయర్ బై లేయర్ ఇది వేసి తయారు చేసుకోవచ్చు. ఇది రెడీ అయినాక మనం ప్లాంట్స్ డైరెక్ట్ యాస్టీజ్ పెట్టుకోవచ్చు, లేకపోతే ఇది మనం కొంచెం మట్టిలో కలిపి మన ప్లాంట్స్ పెట్టుకోవడానికి ఉపయోగపడతాయి. చూడండి ఎర్త్ వామ్స్ ఎన్ని ఉన్నాయో ఈ కంపోస్ట్లో. మనం ఎర్త్ వామ్స్ ఎక్కువగా ఉండడం వల్ల ఏంటంటే భూమిలో సాయిల్ అనేది లూజ్ అయిపోయి వేర్లకి గాలి బాగా తగులుతుంది. అలా తగిలినప్పుడు మనకి మొక్కలు అనేవి బాగా ఎదుగుతాయి. ఇలాంటి కంపోస్ట్లు మనం యూజ్ చేసుకోవడం వల్ల మనం వేస్ట్ని బయటపడేయకుండా ఉంటాము, మన కిచెన్ వేస్ట్ మనమే యూజ్ చేసుకుంటాము, అలాగే మనం మంచి క్రాప్ని తీసుకుంటాము.
ఇలా తయారు చేసుకున్న కంపోస్ట్లో మొక్కలు పెట్టడం వల్ల ఏమవుతుంది అంటే ఎయిర్ సర్క్యులేషన్ అవుతుంది. దీనివల్ల మనకి ఇప్పుడు కోకోపిట్ యూజ్ చేస్తాం కదండి, అది యూజ్ చేయవసరం లేదు. ఎందుకంటే మనం ఇక్కడ ఆకులు, ఎండిన ఆకులు, పచ్చి ఆకులు యూజ్ చేస్తున్నాం కదా, అది లీఫ్ compost అవుతుంది. లీఫ్ compost అవ్వడం వల్ల చాలా మొక్కలకి ఎనర్జీ ఉంటుంది. అలాగే మట్టి వెయిట్ ఉండదు, మట్టి వెయిట్ ఉండకుండా లూజ్గా ఉంటుంది. అలాగే మన పాట్ కూడా ఎక్కువ బరువు ఉండకుండా, మన స్లాబ్కి ఎటువంటి దెబ్బ తగలకుండా మనం లూజ్గా మట్టి సాయిల్ మన కుండీలు మనమే ఎత్తుకునేలాగా ఇలా లూజ్గా ఉంటాయి, లైట్ వెయిట్గా ఉంటాయి. ఇలా తయారు చేసుకున్న మట్టిలో మనం ఈ మొక్కలు అనేవి పెట్టుకోవడం వల్ల పూలు అనేవి పెద్దగా వస్తాయి, పండ్లు కూరగాయలు మంచిగా ఎక్కువ శాతం వస్తాయి. అలాగే అవి టేస్టీగా ఉంటాయి, మంచి కలర్లో కూడా ఉంటాయండి. అలాగే ఇది రెడీ అయినాక మనం ఈ కంపోస్ట్ని ప్రతి మొక్కకి మనం ఎలాగైతే ప్రతి 15 రోజులకు ఒకసారి, 20 రోజులకు ఒకసారి మనం కొంచెం compost వేసుకుంటూ ఉంటామో, అలాగే ఈ కంపోస్ట్ని కూడా మనం ప్లాంట్స్కి అనేది ఇవ్వచ్చు. అలాగే ఈ ఎరువులో ఎన్పీకేతో పాటు మైక్రో మ్యాక్రో న్యూట్రియంట్స్ కూడా ఎక్కువగా ఉండడం వల్ల మన మొక్కలకి ఎటువంటి ఫెర్టిలైజర్స్ ఇచ్చే అవసరం ఉండదు. మనం ఈజీగా గ్రో చేసుకోవచ్చు. మన చేత్తో మనమే తయారు చేసుకొని కంపోస్ట్లు తెచ్చుకునే బాధ ఉండదు. మనం లైట్ వెయిట్గా మన కంపోస్ట్ని మనమే తయారు చేసుకుంటాము. ఇలా తయారు చేసుకున్న కంపోస్ట్తో మనం కొత్త మొక్కలు తెచ్చుకున్నప్పుడు రెడీగా ఉన్నట్లయితే ఈ కంపోస్ట్తో ఇదే మట్టి మిశ్రమాన్ని కలుపుకొని మొక్కలు పెట్టుకోవచ్చు. మన పాత మట్టిని యూజ్ చేసి మరలా ఈ compost వాడుకోవచ్చు. అలాగే ప్రతిసారి మొక్క కొన్న ప్రతిసారి కంపోస్ట్కి పరిగెత్తాల్సిన అవసరం ఉండదు. చాలా ఈజీగా మనమే తయారు చేసుకోవచ్చు. ఇంట్లో వాళ్ళని అది తీసుకురండి, ఇది తీసుకురండి అనే బాధ కూడా తప్పుతుంది. మనకు మనమే తయారు చేసుకోవచ్చు. అలాగే మనీ కూడా సేవ్ అవుతుంది, మొక్కలు కూడా హెల్దీగా గ్రో అవుతాయి. చాలా మంచి ఈల్డ్ అనేది వస్తుంది. మనం ఎటువంటి ప్లాంట్స్ పెట్టుకున్నా, ఎంత కుండీలు పెట్టుకున్నా మన స్లాబ్ అనేది వెయిట్ కాకుండా ఉంటుంది. చూసారు కదా ఎంత మంచి compost ఈజీగా ఎలా తయారవుతుందో. మీరు కూడా ఇలాగే తయారు చేసుకోండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త వీడియోతో త్వరలో మళ్ళీ మీ ముందుకి. Thank you. Happy gardening.